రావాలి. అమ్మాలీలు కూడా అందరూ కూడా రావాలి. శ్రీ నీలకంఠేశ్వర స్వామి జాతర శుభ సందర్భమున న్యూ కేటగిరీ విభాగంలో విజేతలుగా ఎం అక్షరారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారు ఐదు వేల ఒక్క వంద అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతి యాభై వేల రూపాయలు కైవసం చేసుకున్నారు. రెండవ బహుమతి బంకు మీద దర్శన్ బంకు మీద దర్శన్ రెడ్డి గారు, కొప్పులూరు గ్రామం, చిన్నంబావి మండలం, వనపర్తి జిల్లా వారు నాలుగు వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది అడుగుల ఐదు అంగుళాల దూరాన్ని లాగి రెండవ బహుమతి నలభై వేల రూపాయలు కైవసం చేసుకున్నారు. మూడవ బహుమతి షేక్ మొహమ్మద్ షరీఫ్ గారు, ఏ నారాయణపురం, అనంతపురం జిల్లా వారు నాలుగు వేల ఎనిమిది వందల అరవై రెండు అడుగుల మూడు అంగుళాల దూరాన్ని లాగి ముప్పై వేల రూపాయలు కైవసం చేసుకున్నారు. నాలుగవ బహుమతి ఏ గురునాథ్ గారు, కొత్తకోట గ్రామం, డోను మండలం, నంద్యాల జిల్లా వారు నాలుగు వేల ఎనిమిది వందల తొమ్మిది అడుగుల ఆరు అంగుళాల దూరాన్ని లాగి ఇరవై వేల రూపాయలు కైవసం చేసుకున్నారు. ఐదవ బహుమతి రాజమల స్వామి స్వామి స్వామికారెడ్డి గారు, పాలూరు గ్రామం, పెద్దముడియం మండలం, వైఎస్ఆర్ జిల్లా వారు నాలుగు వేల ఆరు వందల అండ్ కంబైన్ బీరం సుబ్రహ్మణ్యేశ్వరరెడ్డి గారు, ఎస్ కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారు నాలుగు వేల ఆరు వందల ఇరవై మూడు అడుగుల ఎనిమిది అంగుళాల దూరం లాగి పదివేల రూపాయలు కైవసం చేసుకున్నారు. యాంకర్గా శ్రీనివాసులు, హేమారెడ్డి, సాయినాథ్ రెడ్డి, సాల్మాన్ గారు అందరూ కూడా నలుగురు యాంకర్లుగా ఉండి కమిటీ వారి సమక్షంలో బహుమతులు కూడా ప్రకటించాం. రేపు సాయంత్రం గ్రామ కమిటీ పెద్దల చేతుల మీదుగా బహుమతులు కూడా అందజేస్తామని గౌరవ శాసనసభ్యులు జయనాగేశ్వర రెడ్డి గారి చేతుల మీదుగా ప్రైజ్ మనీ అందరూ కూడా అందజేస్తాం అని సభాములకు తెలియజేస్తున్నాం. రేపు ఉదయం సీనియర్స్ విభాగానికి ఎనిమిది గంటలకు ఇదే కోర్టు ప్రాంగణంలో ఇదే డయాస్ పైన సీనియర్స్ విభాగానికి డ్రా వెలువడుతుంది. వృషభ రాజ్యంలో యజమానులందరూ కూడా ఉదయం ఎనిమిది గంటలకల్లా పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఫ్రెండ్స్, వీళ్ళు మైక్ సెట్ వాళ్ళు మనకి బాగా సౌండ్ అందిస్తున్నారు వీళ్ళు. ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీళ్ళు ఎక్కడైనా కావాలంటే వేరే చోట మీకు పందానికి లైవ్ కోసం ఈ రఘు డీజే కావాలంటే పెళ్ళిళ్ళు కానీ ఏమిటికైనా ఆల్రౌండ్ ఆల్రౌండ్కి సౌండ్ బాక్స్ అందిస్తారు వీళ్ళు. ఓకే.